నమస్కారం, నేను మిస్ సిఎస్. ఇందిరమ్మ పక్కా ఇంటి నిర్మాణ పథకము. ఈ పథకం గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. స్థలం ఉన్నటువంటి వారికి ఇంటిని నిర్మించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల రూపాయల సహాయాన్ని చేస్తుంది. ఆ తర్వాత స్థలం లేనటువంటి వారికి ఇంటి స్థలంతో పాటు 5 లక్షల రూపాయలు అందించడం అనేది జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. ముందుగా ఈ పథకాన్ని ఈ నెల 11వ తారీఖున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖమ్మం జిల్లాలో అధికారికంగా ప్రారంభించడం అనేది జరుగుతుంది. ఇది కూడా మీకు ముందు తెలియజేశాను. అయితే దానికంటే ముందు రాష్ట్ర ప్రభుత్వము ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను రూపొందించి ఒక జీవోను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధి విధానాలు జీవో వచ్చిన తర్వాత ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో అర్హులను గుర్తించేందుకు క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. క్షేత్రస్థాయిలో పరిశీలన అంటే ఇక్కడ గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించడము, పట్టణాలలో అంటే మున్సిపాలిటీలలో వార్డు సభలు నిర్వహించి అర్హులను ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. దీనికోసము ఒక ప్రత్యేకమైనటువంటి పరిశీలన పత్రాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తయారు చేయడం అనేది జరిగింది. ఈ పరిశీలన పత్రంలో పేర్కొన్నటువంటి అంశాలు ఏంటి అంటే, ముందుగా ఇక్కడ దరఖాస్తుదారుడి యొక్క ఆధార్ నెంబర్ను మరియు రేషన్ కార్డు నెంబర్ను అందులో నమోదు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత దరఖాస్తుదారుడు ఎన్ని సంవత్సరముల నుంచి ఆ ప్రాంతంలో నివసిస్తున్నాడు అన్న వివరాలను వారు నమోదు చేసుకుంటారు. ఇక తర్వాత ఇంటి స్థలం గురించి, ఇంటి స్థలము మీ సొంతమేనా, ఏమైనా లిటిగేషన్ ఉందా, ఒకవేళ మీ సొంతమైతే బీఫామ్ పట్టానా లేదా జీపీ రిజిస్ట్రేషనా లేకపోతే వంశపారపర్యంగా వచ్చిందా అన్న వివరాలను వారు నమోదు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇంటి స్థలం లేని వారికి స్థలం ఇవ్వాలి కాబట్టి మీకు ఇంటి స్థలం ఉందా లేదా అన్న వివరాలను కూడా వారు నమోదు చేసుకుంటారు. మీకు ఇంటి స్థలం లేనట్లయితే మీరు లేదు అని చెప్పినట్లయితే ఆ తదుపరి మీకు ఇంటి స్థలంతో పాటు 5 లక్షలు కూడా రావడం అనేది జరుగుతుంది. ఇక మరో ముఖ్య విషయం ఏంటంటే, ఇక్కడ సిమెంట్ రేకుల షెడ్డు కలిగినటువంటి వారు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నట్లయితే వారిని అనర్హులుగా ప్రకటించడం అనేది జరుగుతుందని కూడా ప్రభుత్వ ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి అర్హులను గుర్తించడం అనేది జరుగుతుంది. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల వారికి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, మీ గ్రామంలో గ్రామ సభ ఎప్పుడు నిర్వహిస్తున్నారో అది తెలుసుకొని మీరు ఆ గ్రామ సభకు అటెండ్ అయ్యి మీకు స్థలం ఉన్నట్టయితే మీ యొక్క ఆధార్ కార్డును, రేషన్ కార్డును, ఓటర్ ఐడి కార్డును, ఆ తర్వాత మీ ఇంటి డాక్యుమెంట్ను వారికి అధికారులకు ఇచ్చినట్లయితే మిమ్మల్ని అర్హులుగా గుర్తించడం అనేది జరుగుతుంది. ఒకవేళ స్థలం లేనటువంటి వారైతే మాకు స్థలం లేదు అని అక్కడ నమోదు చేసుకున్నట్టయితే మీకు భవిష్యత్తులో ఇంటి స్థలంతో పాటు 5 లక్షల రూపాయలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ ఇందిరమ్మ ఇంటి నిర్మాణ పథకానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ వివరాలను Antharnetra ఛానల్ వెంటనే మీకు అందిస్తుంది. ఈ సమాచారం మీ మొబైల్లో మీకు రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.